బాధలున్నను, ఇబ్బందులైనను, ఎంత కష్టమొచ్చినా నిష్ఠూరమైనను, ఎన్ని బాధలున్నను, ఇబ్బందులైనను, ఎంత కష్టమొచ్చినా నిష్ఠూరమైనను, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ. నీవుంటే నాకు చాలేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా, నీవుంటే నాకు చాలేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. హల్లెలూయా. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకునేటట్టుగా నువ్వు కనపడాలి. హల్లెలూయా. దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటే అది ఎంత ప్రమాదమైనా సరే దేవుడు తప్పిస్తాడు. దేవునికి నువ్వు జ్ఞాపకం వచ్చే వ్యక్తిగా కనపడాలి. దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకునే వ్యక్తిగా నువ్వు ఉన్న యెడల దేవుడు ప్రతి విధమైన మరణము నుండి తప్పిస్తాడు, ప్రతి విధమైన శ్రమ నుండి తప్పిస్తాడు, ప్రతి విధమైన దుఃఖం నుండి విడిపిస్తాడు. ఆయనకు నువ్వు జ్ఞాపకములకు రావాలి. దేవుడు నిన్ను గుర్తు చేసుకోవాలంటే భూమి మీద నువ్వు దేవునికి ఎలా కనపడాలి అంటే నీతిమంతుడుగా కనపడాలి, నీతిమంతురాలుగా కనపడాలి. నీతిమంతుడైన యేసు క్రీస్తు రక్తము చేత కడగబడిన నువ్వు దేవునికి ఎలా కనపడాలి? నీతిమంతురాలుగా కనపడాలి, నీతిమంతుడిగా కనపడాలి. నోవహు అంట అన్ని వేల మంది, అన్ని లక్షల మందిలో నోవహు కుటుంబము దేవునికి నీతిమంతుని కుటుంబముగా కనపడింది, యథార్థవంతుని కుటుంబముగా కనపడింది, దేవుని ఘనపరిచే కుటుంబంగా కనపడింది, దేవుని మహిమపరిచే కుటుంబంగా కనపడింది, దేవుణ్ణి ఆరాధించే కుటుంబముగా కనపడింది, దేవుని కొరకు నిలబడిన కుటుంబముగా కనపడింది. హల్లెలూయా. అందుకనే దేవుడు అన్ని లక్షల మందిలో నోవాహు కుటుంబాన్ని కాపాడగలిగాడు. నోవాహు కుటుంబాన్ని దేవుడు కాపాడడానికి గల కారణము, దేవుడు నోవాహును ఏం చూశాడంట? యథార్థతను చూశాడు, నీతిని చూశాడు. నోవాహు మాటలో దోషము లేదు, నోవాహు చూపులో దోషము లేదు, నోవాహు ఆలోచనలో కూడా ఎక్కడా పాపము లేదు. ఎందుకని అంటే ఆయన దేవుణ్ణి హృదయపూర్వకముగా ఆరాధిస్తూ ఉన్నాడు. దేవునికి భయపడిన వ్యక్తి, దేవునికి లోబడిన వ్యక్తి, దేవుని మాట విన్న వ్యక్తి, దేవుడు చెప్పిన పని చేసే వ్యక్తి. అందుకనే దేవుడు నోవాహు కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకున్నాడు. అయితే మన కుటుంబంలో కూడా ఎవరు జ్ఞాపకం చేసుకోవాలి? యేసయ్య జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకోవాలంటే ప్రతిరోజు దేవుడు నోవా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోవడానికి గల రీజన్ ఏంటో తెలుసండి? ప్రతిరోజు ప్రతిరోజు క్రమము తప్పకుండా మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేసే కుటుంబము. హల్లెలూయా. ప్రార్థించే కుటుంబము, ప్రార్థనలో వారు బలపడిన వారు, ప్రార్థనలో స్థిరపడిన వారు, దేవునిలో బలముగా నిలబడి నిలబడి దేవుని కొరకు ఉన్నవారు. కాబట్టి దేవుడు వారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకున్నాడు. తల్లి, నీ కుటుంబాన్ని కూడా ఆయన జ్ఞాపకం చేసుకోవాలంటే, నిన్ను జ్ఞాపకం చేసుకోవాలంటే నువ్వు దేవుని మాట వినే వ్యక్తిగా ఉండాలి, దేవుడు చెప్పిన పని చేసే వ్యక్తిగా ఉండాలి. అప్పుడు దేవుడు నోవాహు కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకున్నట్లు నిన్ను నీ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుంటాడు. దేవునికి స్తోత్రములు. హల్లెలూయా. నోవాహు ఎంతగా దేవుని స్తుతిస్తున్నాడు తెలుసా అండి? అందరికీ ఏం సంభవించిందట? అందరికి ఏం సంభవించింది? శ్రమ. శ్రమ సంభవించింది. కానీ నోవాహు కుటుంబం అయితే సంతోషముగా ఉంది. చప్పట్లు కొట్టి దేవుని కనపడుతున్నారు. నోవాహు కుటుంబము సజీవులుగా ఉన్నది. నోవాహు కుటుంబానికి ఏ హాని జరగలేదు, ఏ ప్రమాదం రాలేదు. కారణం ఏంటో తెలుసా? నోవాహు దేవునికి భయపడిన వాడు.
దేవునికి లోబడిన వాడు, దేవుని దగ్గర తల వంచిన వాడు, దేవుని ఎదుట సాష్టాంగ నమస్కారము చేస్తున్నవాడు. అందుకనే దేవుడు నోవాహు కుటుంబాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. చదువుదాము. దేవుడు నోవాహును అతనితో కూడా ఓడలోనున్న సమస్త జంతువులను జ్ఞాపకం చేసుకున్నాడు.
సమస్త జంతువులను, సమస్త పశువులను.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ ప్రపంచంలో కొన్ని కోట్ల మంది ఉన్నారు, లేరంటారా? కొన్ని కోట్ల మంది ఉన్నారు. కానీ నీ కుటుంబాన్ని దేవుడు జ్ఞాపకం చేసుకోవటానికి గల కారణం ఏంటో తెలుసా? నీలో ఉన్న యథార్థత, నీలో ఉన్న నీతి, నీలో ఉన్న భక్తి. అందుకనే దేవుడు ఈరోజు నీ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకున్నాడు. నోవాహు కుటుంబము ఇప్పుడు ఎక్కడుందో తెలుసండి? నోవాహు కుటుంబం ఎక్కడుందో తెలుసా? భూమి మీద లేదు, భూమి మీద లేదు, ఆకాశంలోనూ లేదు. నేల పైన వారు నేల మీద ఉన్న వాడలో ఉన్నారు. దేవునికి స్తోత్రములు. హల్లెలూయా. నోవాహు కుటుంబాన్ని దేవుడు తన చేతిలో తన చేతిలో భద్రపరిచాడండి. నీళ్ళలో మునిగిపోకుండా, ప్రమాదము రాకుండా తన చేయి చాచి ఆ వాడను తన చేతి మీద ఉంచాడు. అందుకనే నోవాహు కుటుంబానికి ఏ అపాయము రాలేదు, ఏ ప్రమాదము సంభవించలేదు. అయితే నోవాహు కుటుంబము ఎవరి చేతిలో ఉంది? దేవుని చేతిలో ఉంది. మరి నీ కుటుంబం ఎక్కడ ఉండాలి? ఎవరి చేతిలో ఉండాలి? ఎవరి చేతిలో ఉంటే సురక్షితముగా ఉంటుంది? ఎవరి చేతిలో ఉంటే కాపాడబడతారు? నోవాహు కుటుంబము దేవుని చేతిలో ఉంది కాబట్టి ఏ ప్రమాదానికి గురి కాల. మరి యేసయ్య చేతుల్లోనే మనం ఉంటే ఆయన చేతిలో ఉన్న మనల్ని అపహరించడానికి సాతానికి ఏం దమ్ముందండి? లేదు కదా. ఇప్పుడు యేసయ్య చేతిలో నోవాహు కుటుంబం ఉంది. అలాగే నోవాహు కుటుంబం వలె యేసయ్య చేతిలోకి నీ కుటుంబం కూడా రావాలి. హల్లెలూయా. దేవునికి స్తోత్రములు. నీ కుటుంబం కూడా ఎవరి చేతిలోకి రావాలి? ఆ దేవుని చేతిలోకి నీ కుటుంబం రావాలి. నీ కుటుంబం దేవుని సన్నిధి చేతిలోకి వస్తే ఎలా ఉంటుందండి? నోవాహు కుటుంబము ఆ నేల పైన ఆ వాడలో ఉండి అక్కడ దేవుడు వారిని సురక్షితంగా కాపాడాడు కదా. ఆ వాడలో ఉండి ఎవరైనా ఏం చేయాలి? ప్రశాంతంగా పడుకోవాలి. కానీ నోవాహు కుటుంబము ప్రతి క్షణము కూడా కంటి మీద కునుకు వేయకుండా వారు ఏం చేశారు తెలుసా? మా దేవుడు నీటిలో మునిగిపోకుండా, చనిపోకుండా కంటికి రెప్పలా మమ్మల్ని కాపాడాడని దివారాత్రులో కృతజ్ఞతలు చెల్లిస్తూ దేవుని స్తుతిస్తున్నారు. హల్లెలూయా. కృతజ్ఞత పూర్ణులై కృతజ్ఞత కలిగి దేవుని స్తుతిస్తూ ఉన్నారు. కారణం ఏంటో తెలుసా? మమ్మలను నీటిలో మునిగిపోకుండా, ప్రమాదానికి గురి కాకుండా, చనిపోకుండా, మరణానికి అప్పగిపోకుండా అప్పచెప్పకుండా మమ్మలను తన కృపలో భద్రపరిచాడు, తన ప్రేమతో జ్ఞాపకం చేసుకున్నాడు. మేము అందుకనే సజీవులుగా ఉన్నామని నోవాహు తన కుమారులు, తన భార్య, తన కోడళ్ళు అందరూ కలిసి దేవుణ్ణి ఆరాధిస్తున్నారు.